నేను పదేళ్ళ నుంచి పార్టీలో ఉన్నా, కానీ సరైన గుర్తింపు ఇప్పుడు ప్రజెంట్ ఉండే నాయకులు నన్ను గుర్తించలేదు. ఆర్థిక స్తోమత వల్ల కూడా నేను చాలా దెబ్బతిన్నా. జెండా మోసిన, సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని పార్టీ కోసం పనిచేసిన, గుర్తింపు రాలేదని మనస్తాపానికి గురై ఇలా చేసుకున్నాను.
ఎవరో చెప్పింటే చేసినావు, పార్టీని బదనాం చేయడానికి చేసినావు అంటున్నారు. దానికి ఏం పరిస్థితి?
ఇదంతా అవాస్తవం. నా వ్యక్తిగతంగా నేను చేసుకున్నా, నేను మనస్తాపానికి గురైనా. అన్ని విషయాలు లోకల్గా ఉండే నాయకులకి అందరికీ తెలుసు నా గురించి. నేను ఎవరో చెప్తే చేసేంత మూర్ఖునైతే కాదు. నా సొంత నిర్ణయంతోనే ఇలా చేసుకున్నాను.
ఐదు సంవత్సరాల నుంచి నాకు కూడా నువ్వు బాగా తెలుసు. నేను బాగా ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నాడు అనంతపురంకి. ఎమ్మెల్యే దగ్గరికి పోయినావా? ఎమ్మెల్యే దగ్గర సమస్యలు చెప్పుకున్నావా? ఏం జరిగింది అసలు? ఎందుకు ఇట్లా చేసుకోవాల్సి వచ్చింది?
ఇప్పుడు టీడీపీ పార్టీ వచ్చి దాదాపు సంవత్సరం అవుతూ ఉంది. సంవత్సరం నుంచి జెండా మార్చలేదు, వ్యక్తిని మార్చలేదు, పార్టీ కోసమే పనిచేసినాం. ప్రభాకర్ చౌదరికి ఇస్తామని చెప్పినప్పుడు ఆయన కోసము పనిచేసినాం. తర్వాత దగ్గుబాటి ప్రసాద్కి టికెట్ ఇచ్చినా కూడా పార్టీ మారలేదు, ఆయన కోసం కష్టపడినాం. ప్రతి వీధిలో తిరిగినాం, జెండా మోసినాం. చివరికి ఆయన భారీ మెజారిటీతోనే గెలిపించుకున్నాం. కానీ ఆయన సరైన గుర్తింపు నాకు ఇవ్వలేదు. ఆయన ఆఫీస్కి వెళ్ళినాను, ఆయనతో మాట్లాడినాను, ఆయన అనుచర వర్గంతో కూడా మాట్లాడినాను. ఏం చెప్పినా కూడా ఆయన అనుచరులతో మాట్లాడమంటాడు, వాళ్ళు పట్టించుకోరు. ఏమైనా చెప్పాలనుకున్నా కానీ ఏదైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, నాకు ఏదైనా చేయండి అన్నా కూడా చేస్తాం చేస్తామని పార్టీ వచ్చిన నుంచి పదకొండు నెలల నుంచి నన్ను ఒక గవర్నమెంట్ ఆఫీస్ చుట్టూ ఎలా తిప్పుకున్నారో అలా తిప్పుకున్నారు. చివరికి నాకు ఏ న్యాయం చేయలేదు. అందుకు మనస్తాపానికి గురై ఇలా చేసుకున్నాను.
అది తాగితే చనిపోతారని తెలియదా మీకు? చనిపోతే మీ కుటుంబం పరిస్థితి ఏంటి?
వ్యక్తిగతంగా ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు గురైనాను. ఇంకా నా జీవితము ఇంతే అనుకున్నాను, నిర్ణయం తీసేసుకున్నాను.
చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకోవచ్చు కదా, ఆయన గ్రీవెన్స్ పెట్టాడు, వారం వారం గ్రీవెన్స్ జరుగుతుంది, ఎందుకు పోలేదు అక్కడికి?
తీసుకెళ్ళాను నేను, అక్కడ కూడా తీసుకెళ్ళాను, నా మెమోరాండం ఇచ్చాను, నా బయోడేటా ఇచ్చాను. మన అనంతపూర్కి లోకేష్ గారు వచ్చినప్పుడు కూడా ఆయనకు కూడా ఇచ్చాను. అక్కడ కూడా నాకు ఎటువంటి స్పందన రాలేదు. ఇంకా ఇంకా నాకు ఏమి తోచక ఇలాంటి పని చేశాను.
బెదిరించడానికే చేసినావు అంటున్నారు కొంతమంది.
ఎవ్వరు ఎవ్వరు ఎవరు నా వెనకాల లేరు, నా ముందర లేరు. ఓన్లీ వన్ మ్యాన్ ఆర్మీ నేను. నేను ఏదైనా చేయాలనుకుంటే చేస్తా. చేయాలి
ప్రభా ప్రభాకర్ చౌదరి చేయించాడని ఎమ్మెల్యే వర్గం ఆరోపిస్తుంది. వర్గ కక్షలు ఉన్నాయి కాబట్టి ఇట్లా చేసుకున్నాడు అంటున్నారు. దానికి ఏం చెప్తారు మీరు?
ఎంత వాస్తవము. ఇప్పుడు ఆయన కూడా టీడీపీ నాయకుడే, ఆయన కూడా మాజీ ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్యే, ఆయన కూడా ప్రజాప్రతినిధే, ఆయన కూడా ప్రధాన కార్యదర్శి. ఆయనకి ఇటువంటి ఆలోచనలు లేవు. మా మేము ఇన్నేళ్ళు పనిచేసినా కూడా ఏనాడే కానీ ఇలాంటి వాటికి ఆయన ఎంతో దూరంగా ఉంటాడు. అవే సంస్థ నుంచి అన్నీ ఎన్నో చేసినాడు. కానీ ఇట్లాంటివి ఆయనకి అసలు గిట్టవు, నచ్చవు కూడా ఇట్లాంటివన్నీ.
ప్రోత్సహించారు.
ఇట్లాంటి దానిలోకి ఆయన ఎప్పుడే కానీ చెప్పడు కూడా. కానీ వేరే వ్యక్తులు దాన్ని వక్రీకరించి ఇలా చెప్తున్నారు. ఇవైతే మాత్రం అవాస్తవాలు ఇవన్నీ.
సరే, ఇప్పుడు ఈ వీడియో మీ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా వెళ్ళొచ్చు. ఏం కోరుకుంటారు ఆయనతో?
నాకు న్యాయం జరగల్ల, పార్టీ కోసం పనిచేసిన, జెండా మోసిన కార్యకర్తలే బలం అన్నారు. కానీ ఇప్పుడు స్థానికంగా చూస్తే అనంతపురంలో కార్యకర్తలకు ఎటువంటి న్యాయం జరగడం లేదు. యాభై డివిజన్లు, నాలుగు పంచాయతీల్లో కూడా వివరిస్తే, విచారిస్తే కూడా నాలాంటి వాళ్ళు నేను ముందరకు పన్నా కొంతమంది ముందుకు పడ్డం లేదు. అందరికీ నేను చెప్తున్నా, ధైర్యంగా రండి, ధైర్యంగా ముందడుగేయండి. కార్యకర్తలకే పార్టీ అండ ఉంటుంది అంటున్నారు. అది ఎంతవరకు అనేది నిరూపించండి.
నెక్స్ట్.